Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను వంకాయతో సూపర్ కర్రీ చేయబోతున్నాను. చాలా క్విక్గా అయిపోతుంది అండ్ టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఇది వంకాయ ఉల్లికారము. సో ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నాను. దాంట్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుని చక్కగా ఫ్రై అవ్వనియండి. కొద్దిగా అయిన తర్వాత ఇక్కడ త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను, సన్నగా చాప్ చేసేసుకున్నాను వాటిని. సో అవి వేసేసి తర్వాత ఎండుమిర్చి వాడుతున్నాను. ఈ కూరకి పచ్చిమిర్చి కానీ చిల్లీ పౌడర్ కానీ వాడాల్సిన అవసరం లేదు, ఇలాగే బాగుంటుంది. సో కొద్దిగా పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్క రెబ్బ ఇలా చింతపండు వేసానండి. సో చింతపండు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. తర్వాత ఫ్రై అయిపోయింది కదా, సో పచ్చిదనం అంతా వరకు ఫ్రై చేసేసుకున్నాము. సో అది చల్లార్చుకున్న తర్వాత దీన్ని మనము ఒక థిక్ పేస్ట్ లాగా చేసుకోవాలి. దానికి తగినంత ఉప్పు ఇప్పుడే వేస్తున్నాను. వేసేసి మనము దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను వంకాయల్ని ఇలా కట్ చేసుకున్నాను. నా దగ్గర రౌండ్ వంకాయలు లేవు కాబట్టి సో ఇలా నేను ఈ వంకాయలు వాడుతున్నాను. సో మధ్యలో అలా ఘాట్లు పెట్టుకోవాలి. సో వాటిలోకి ఏదైతే మసాలా పేస్ట్ ఉందో అదంతా ఫిల్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి ఏవైతే ఫిల్ చేసిన వంకాయలు అన్నీ ఉన్నాయో అవి వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోండి. సో ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. చూస్తున్నాను ఎలా ఉన్నాయి చూస్తున్నారు కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వంకాయలు అనేవి మగ్గిపోయాయి. సో వాటిని మనం మళ్ళీ తిప్పి అదర్ సైడ్ వాటిని ఉడికించాలండి మూత పెట్టేసుకొని. ఆల్మోస్ట్ ఇప్పుడు వంకాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు మిగిలిన మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అదంతా వేసేసి మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకొని వాటిని మనము మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి అండి. సో దీంట్లో నేను పసుపు అనేది వేయట్లేదు, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. సో that's it, కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో పైనుండి కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసేసుకుంటే మన వంకాయ ఉల్లికారం అనేది రెడీ. సూపర్ టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం రైస్తో కానీ చపాతీతో కానీ ఎలా అయినా తినొచ్చండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you for watching అండి. See you next video. Please do like, share and subscribe to my channel.